మళ్ళీ ఎన్నికలు అన్న ఐదు సంవత్సరాలు అయింది మీరు ఓట్లేసారు ఈ రోజుకి మళ్ళీ ఎన్నికలు వచ్చాయి ఇందాక దారిలో వస్తుంటే ఒక అన్నని అడిగాను అన్నా ఎలా ఉన్నారు మీ ఎమ్మెల్యే ఎవరు ఎలా పనిచేస్తున్నారు అని ఎలా ఉన్నారన్నా మీ ఎమ్మెల్యే రబ్బర్ స్టాంప్ అంట కదా అసలు లేరా ఉన్నారా లేరా మీరు ఓట్లేసి గెలిపించారు ఎప్పుడైనా కనిపించారా ఆ అన్నాడు ఇక్కడ ఎమ్మెల్యే అంతా ఎమ్మెల్సీ మొత్తం కుండలు కొండలు గుట్టలు అన్ని కంసాలు చేస్తున్నాడు అన్నారు నిజమేనా నిజమేనా చాలా మాటలు చెప్పారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు ఐదు వందల కోట్లు కేటాయిస్తాము ఇదే మున్సిపాలిటీకి అని చెప్పారు కనీసం డ్రైనేజీ ప్రాబ్లం కూడా ఈ రోజు వరకు సాల్వ్ కాలేదు కనీసం డ్రింకింగ్ వాటర్ కూడా లేదమ్మా అని చెప్పారు నిజమైన అన్నా బ్రహ్మం సాగర్ నుంచి నీళ్ళు తీసుకొస్తాము ప్రతిరోజు నీళ్ళు అని చెప్పారట కదా మరి ఐదు సంవత్సరాలు అయిపోయింది తెచ్చారా ఇచ్చారా సోమశిల్లా ప్రాజెక్టు నుంచి ఎట్టిపోతల ప్రాజెక్ట్ నుంచి ప్రతి చెరువును నింపుతాము ఈ బద్వేల్ నియోజకవర్గంలో నలభై వేల ఎకరాలకు నీళ్ళు ఇస్తామని చెప్పారట కదా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారన్నా వచ్చినాయా మరి ఎందుకు ఓట్లు ఎందుకు ఓట్లు ప్రజలకు చెప్పి కూడా మాట ఇచ్చి కూడా చేయని వాళ్లకు ఎందుకు ఓట్లు వేయాలి వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టది ఇక మీ ఎంపీ ఎంపీ ఎవరు ఎంపీ ఎవరు అవినాష్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారు కడప స్టీల్ ప్రాజెక్టు ఇక్కడ రావాలి అన్నది రాజశేఖర రెడ్డి గారి కళ ఆయన బ్రతికుంటే ఎప్పుడో వచ్చేసి ఉండేది కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసము ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా చేశారా లేకపోతే కనీసం మీ ఎంపీ మీ ఒక్కసారైనా కేంద్రంలో కడప స్టీల్ ఫ్యాక్టరీ కావాలి అని ఒక్క రోజైనా కొట్లాడా కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం కూడా ఒక్క మాట మాట్లాడకపోతే ఇక మీరు ఎందుకు వేసినట్టు అన్నా ఎందుకు వేసినట్టు మీరిచ్చిన అధికారం ఈరోజు మీరిచ్చిన అధికారాన్ని వాడుకొని ఏం చేస్తున్నారు ఈరోజు మీరిచ్చిన అధికారాన్ని వాడుకొని వాళ్ళను వాళ్ళు కాపాడుకోవడం కోసం ఆ అధికారాన్ని వాడుకుంటున్నారు ఉన్నదేమో హత్య కేసు ఆయన మీద వివేకానంద రెడ్డి గారిని హత్య చేశారు అని సిబిఐ చార్జ్షీట్ లో అక్యూస్డ్ గా చేర్చింది అవినాష్ రెడ్డి గారిని అయినా కూడా ఈ రోజు వరకు యథేచ్ఛగా స్వేచ్ఛగా తిరుగుతున్నారు తలెత్తుకొని తిరుగుతున్నారు ఏమీ కానట్టే తిరుగుతున్నారు మరి ఇదంతా అధికారం వల్లనే కదా మరి ఇలాంటి వాళ్ళకు మళ్ళీ అధికారం ఇయ్యాలా ఇలాంటి వాళ్ళని మళ్ళీ చట్ట సభలకు పంపాలా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది ఈరోజు మన రాష్ట్రంలో రాజకీయాలను గమనించండి ఈరోజు మన రాష్ట్రంలో పది సంవత్సరాల అయిందన్న మన రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాల రాష్ట్రం ఈ పాటికి మనకు ప్రత్యేక హోదా పది సంవత్సరాల కిందట వచ్చుంటే ఒక్కొక్క నియోజకవర్గంలో యాభై నుంచి వంద కొత్త పరిశ్రమలు వచ్చేవి ఎంత అభివృద్ధి జరిగి ఉండేది మన బిడ్డలకు ఎన్ని ఉద్యోగాలు వచ్చిండేవి కానీ పది సంవత్సరాలు అయింది ఈ రోజు వరకు కూడా ప్రత్యేక హోదా రాలేదు కారణం ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ప్రత్యేక హోదా కోసం ఏది చేయలేదు ముఖ్యమంత్రిగా అయినాక జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రత్యేక హోదా కావాలని ఒక్కసారి కూడా ఏ ఉద్యమము చేయలేదు ఇద్దరు ఈరోజు ప్రతిపక్ష నాయకుడైనా పాలకపక్ష నాయకుడైనా చంద్రబాబు గారైనా జగన్ జగన్మోహన్ రెడ్డి గారైనా ఇద్దరు బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు ఇద్దరు మోడీతో పొత్తులు తొత్తులుగా తయారయ్యారు తప్పితే ప్రజల గురించి ఎవరు ఆలోచిస్తున్నారన్నా ఇద్దరికి ఏమీ తేడా లేదు ఒకరికేమో ఉన్నది మోడీతో బహిరంగ పోతు ఇంకొకరికేమో జగన్మోహన్ రెడ్డి గారికి మోడీతో ఉన్నది అక్రమ ఈ ఈరోజు మోడీకి ఇద్దరు రెండు కళ్ళు అయ్యారు ఒక కన్ను చంద్రబాబు గారు అయితే మోడీకి ఇంకొకన్ను జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరికి తేడా లేదన్నా ఇద్దరికి మోడీ కావాలట ఎందుకంటే మోడీ అధికారంలో ఉన్నాడు కాబట్టి స్వప్రయోజనాల కోసం ప్రజల ప్రయోజనాలను మొత్తము తాకట్టు పెట్టారు మోడీ కొంగు పట్టుకొని వేలాడుతున్నారు మన రాష్ట్రంలో ఇక్కడ ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది అర్థమవుతుందా అర్థమైతుందా మోడీ మనకు ప్రత్యేక హోదా ఇవ్వలేదు పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వలేదు కడప స్టీల్ ఫ్యాక్టరీ ఇవ్వలేదు రాజధాని ఇవ్వలేదు అయినా కూడా అదే మోడీకి గులాంగిరి చేస్తున్నారు ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క చంద్రబాబు గారు అసలు రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు బీజేపీ పార్టీని ఎంతగా వ్యతిరేకించారో మీకు తెలియదాన్న ఎంతగా వ్యతిరేకించారు ఎందుకంటే బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ కాబట్టి మతం పేరుతో చిచ్చు పెట్టాలి ఆ మంటలో చలిగాచుకోవాలి ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం ఒక మతాన్ని అవమానించాలి ఇంకో మతాన్ని రచ్చగొట్టాలి ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం అందుకే రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీని వ్యతిరేకించారు రోజు అదే బీజేపీ పార్టీ ముస్లింలకు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన రిజర్వేషన్ ఎత్తేస్తాము అని బెదిరిస్తున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొడుకై ఉండి సొంత కొడుకై ఉండి ఈ రోజు బీజేపీ పార్టీకి తొత్తుగా మారారు అంటే మరి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెట్టిన వాళ్ళు వీళ్ళు ఎలా అవుతారు అని అడుగుతున్నాం రైతులను ఎలా చూసుకున్నాడన్నా రాజశేఖర రెడ్డి గారు రైతులని నెత్తిన పెట్టుకోలేదా రాజశేఖర రెడ్డి గారు ఏమన్నా రైతులకు రుణమాఫీ చేశాడు ఇన్పుట్ సబ్సిడీ ఎరువుల మీద సబ్సిడీ విత్తనాల మీద సబ్సిడీ డ్రిప్ మీద సబ్సిడీ యంత్రాల మీద సబ్సిడీ రాజశేఖర రెడ్డి గారు మద్దతు ధర ఇచ్చాడు పెట్టుబడులను తగ్గించారు ఎంతగా చూసుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు మరి రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలుగా అధికారంలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు మరి వ్యవసాయం ఏమైంది ఈరోజు వ్యవసాయం దండగా అయిపోయింది రైతుల అప్పుల పాలైపోయారు ఏమంటే కనీసం మద్దతు ధర లేదు డ్రిప్ వేసుకుందామంటే సబ్సిడీ లేదు కనీసం పంట నష్టపోతే పంట నష్ట పరిహారం కూడా లేదు ఇలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల క్రితం మైకు పట్టుకొని చెప్పిన మాట మేనిఫెస్టోలో పెడుతున్నాము మూడు వేల కోట్లు ప్రతి సంవత్సరము ధర స్థిరీకరణ నిధి కోసము రైతుల కోసం మద్దతు ధర కోసం పక్కన పెడతానన్నాడు ఒక్క సంవత్సరమైన జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల కోట్ల రూపాయలు రైతుల కోసం పక్కన పెట్టాడా జగన్మోహన్ రెడ్డి గారు మరి వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెట్టేది రాజశేఖర రెడ్డి గారికి ఇలాంటి బిడ్డలు ఈ బిడ్డలంటే చాలా ప్రాణం ఈ బిడ్డల్ని గుండెల్లో పెట్టుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు కాల కింద పడేసి వాళ్ళ భవిష్యత్తును తొక్కేస్తుంటే ఈరోజు చూస్తూ చూస్తూ ఎంతమంది బిడ్డలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు లేకపోతే చిన్న చిన్న ఉద్యోగాలు ఎనిమిది వేలకు పది వేలకు పన్నెండు వేల రూపాయలకు చిన్న ఉద్యోగాలు డిగ్రీలు పీజీలు చదివి కూడా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే పరిస్థితి వచ్చింది కారణం ఏమిటి ఎందుకంటే పది సంవత్సరాలు అయింది మన రాష్ట్రం ఏర్పడి కనీసం పట్టుమని పది కొత్త పరిశ్రమలు కూడా రాలేదు మన రాష్ట్రానికి పోనీ ప్రభుత్వ పరంగా ఉద్యోగాలు వస్తున్నాయా అంటే అవి లేకపాయి ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగే మైకు పట్టుకొని ఐదు సంవత్సరాల కింద చెప్పిన మాట రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నాయి నేను అధికారం లేకొచ్చిన వెంటనే అవి భర్తీ చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాయన్నా ఉద్యోగాలు వచ్చాయా ఈ రోజు వరకు కూడా రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి మరి ఐదు సంవత్సరాలు ఏం చేసినట్టు గుడ్డి గుర్రాలకు పలుదామేరా ఏం చేశారన్నా ఐదు సంవత్సరాలు గడిచిపోయాయి ఇలాగే మైకు పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చెప్పిన మాట సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుంది అన్నాడు మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి ఎన్ని సంక్రాంతులు వచ్చాయి ఎన్ని సంక్రాంతులు పోయాయి ఐదు సంక్రాంతులు వచ్చాయి పోయాయి ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా వచ్చిందన్న ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా రాలేదు ఆ రోజు చంద్రబాబు గారు ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి చంద్రబాబు ఏడు వేలకే ఒక టీచర్ డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తున్నావా సిగ్గులేదా అని తిట్టినవాడు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ రోజుకి కూడా ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఈ రోజుకి కూడా ఖాళీగా ఉంటే ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు నోటిఫికేషన్లు వేయకుండా మెగా డిఎస్సి వేస్తాను అని చెప్పిన వాడు ఐదు సంవత్సరాలు వేయకుండా ఇప్పుడు ఎన్నికలు వచ్చాయని నోటిఫికేషన్లు రెండు నెలల ముందు దగాడి వేసి ఆరు వేలతో వేశారు అంటే ఇక వీళ్ళని ఏమనాలి వీళ్ళకు బిడ్డల మీద ప్రేమ ఉందనుకోవాలా ఐదు సంవత్సరాలు ఎందుకు ఇవ్వలేదు ఐదు సంవత్సరాలు ఏం చేశారు కనీసం కుంభకర్ణుడైనా ఆరు నెలలు నిద్రపోతాడు ఆరు నెలలు పనిచేస్తాడే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినట్టన్నా వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెట్టేది రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు మాట ఇస్తే మాట తప్పడు మడమ తిప్పాడు అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగే మైకు పట్టుకొని ఐదు సంవత్సరాల కింద చెప్పలేదా పూర్తి మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు అయిందన్నా పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే నేను మళ్ళీ వచ్చి ఓట్లాడగను అడగను అన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి మద్యపాన నిషేధాన్ని మేనిఫెస్టోలో పెడుతున్నాను మేనిఫెస్టో అంటే నాకు బైబిల్తో సమానము తో సమానము భగవద్గీతతో సమానము అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎందుకు మద్యపాన నిషేధం చేయలేదు మద్యపాన నిషేధం చేయలేదు కదా ఈ రోజు సర్కారే అంటే జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా మద్యాన్ని అమ్ముతున్నారు మన రాష్ట్రంలో వాళ్ళు అమ్మిందే కొనాలట వాళ్ళు ఏది అమ్ముతే అది కొనాలి ఎంత అమ్ముతే అంత కొనాలట అన్నా ఇక్కడ అడుగు అమ్ముతున్నది ఎక్కడా అమ్మట్లేదు ప్రపంచాల్లో ఎక్కడా లేనివి మన రాష్ట్రంలో అమ్ముతున్నారు ఏమమ్ముతున్నారు భూమి భూమట ప్రపంచంలో ఎక్కడ అమ్మటం లేదు స్పెషల్ స్టేటస్ క్యాపిటల్ అన్నా ప్రపంచంలో ఎక్కడా అమ్మటం లేదు ఇక్కడ అమ్మినది మెగా డిఎస్సీ అట ఈ నాసిరకం మందు ఈ కల్తీ సారా తాగి మన రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం మంది ఎక్కువ చచ్చిపోతున్నారు లివర్లు కిడ్నీలు చెడిపోయి ఎవరైనా పట్టించుకుంటున్నారా ఎవరైనా పట్టించుకుంటున్నారా ఒక లిక్కర్ మాఫియా జరుగుతుంది మన రాష్ట్రంలో కదా కదా అంటే ఎంత అమ్ముతున్నారు స్టేట్ ట్యాక్స్ ఎంత సెంట్రల్ ట్యాక్స్ ఎంత ఎక్సైజ్ ట్యాక్స్ ఎంత ఎవరికి ఎంత పోతుంది ఏమైనా లెక్కలు ఉన్నాయా ఒక పాడు ఒక పద్ధతి ఏదైనా ఏడిచిందా మన రాష్ట్రంలో ఏది లేదు ఆఖరికి చూస్తే అమ్మా ఇక్కడ వాటర్ బాటిల్ అరవై బయట అరవై రూపాయలు చేసేది ఇక్కడ రెండు వందల యాభై రూపాయలు చేస్తుందమ్మా అని చెప్తున్నారు అన్ని ధరలు పెంచేశారు కదన్నా ఏమమ్మా ఏమమ్మా చక్కెర గ్యాస్ నూనె పెట్రోల్ డీజల్ అన్ని పెరిగిపోయినాయి అన్ని పెరిగిపోయినాయి అవునా అవునా అన్ని పెరిగిపోయాయి కరెంటు చార్జీలను ఏడు సార్లు పెంచారు ఆర్టీసీ చార్జీలను ఐదు సార్లు పెంచారు ఇక పేదవాళ్ళు ఎలా బతకాలి తల్లి ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నారు ఇంతమంది అమ్మఒడి ఎంతమందికి ఇస్తారన్నాడమ్మా పదహైదు వేలు ఎంతమందికి ఇస్తారన్నాడు అమ్మఒడి ఎంతమందికి వస్తుంది తల్లి ఒకరికే వస్తుంది మరి మిగతా వాళ్ళని ఏం చేయాలమ్మా ఏం చేస్తున్నారు మిగతా వాళ్ళని దత్తకి ఇచ్చేద్దామా జగన్మోహన్ రెడ్డి గారికి దత్తకి ఇచ్చేయండి రాజశేఖర రెడ్డి గారు పదకొండు సరుకులు ఇచ్చారు రేషన్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఇస్తున్నారమ్మా ఒకట రెండా మూడా ఇస్తున్నారు తల్లి అమ్మా అర్థమవుతుందా బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా మీరు నొక్కండి నొక్కండి అంటున్నాడే మీకు ఇచ్చేదంతా జగన్ రెడ్డి తీసుకుంటున్నదంతా మీకు వంద రూపాయలు ఇస్తున్నాడు మీ దగ్గర తీసుకుంటున్నది వెయ్యి రూపాయలు అర్థమవుతుందా తల్లి మీకు మట్టి చంపిస్తున్నారు మీ దగ్గర వెండి చంపు తీసుకుంటున్నారు అన్ని ధరలను పెంచేసి ఇక బతకడం ఎలా బతకడం ఎలా ఆలోచన చేయండి అన్నా ఈ రోజు మన రాష్ట్రంలో ఈ రోజు మన రాష్ట్రంలో రైతులు బాగోలేరు విద్యార్థులు బాగోలేరు మహిళలు బాగోలేరు అన్నా ఏ వర్గము దళితులు బాగోలేరు ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఒక్క రోజు వచ్చి ఐదు సంవత్సరాలలో మీ సమస్య ఇదా అని అడిగిన పాపాన పోలేదు అదే రాజశేఖర రెడ్డి గారు ప్రజా దర్బారాన్ని పెట్టలేదా రాజశేఖర రెడ్డి గారు ప్రజా దర్బార్ లో వేల మంది ప్రజలను ప్రతి రోజు కలిశాడే మరి జగన్మోహన్ రెడ్డి గారు కనీసం మంత్రులకు ఎమ్మెల్యేలకైనా అపాయింట్మెంట్ ఇచ్చారా వీళ్ళ రాజశేఖర్ రెడ్డి గారి వారసులు ఎక్కడ చూసినా ఈ రోజు ల్యాండ్ మాఫియా లేకపోతే శాండ్ మాఫియా లేకపోతే లిక్కర్ మాఫియా ఇదేది కుదరకపోతే ఇక హత్య రాజకీయాలకు కూడా వీళ్ళు తెరలేపారు అంటే ఇక ఏమనాలన్నా సొంత చిన్నాన సొంత చిన్నానను హత్య చేశారు అని సిబిఐ చెప్పి అక్యూస్డ్ గా చేర్చిన అవినాష్ రెడ్డిని పక్కన పెట్టుకుని ఐదు సంవత్సరాలు కాపాడటమే కాకుండా ఈరోజు మళ్ళీ ఎంపీ టికెట్ కూడా వాళ్ళకే ఇచ్చారు అంటే ఇక వీళ్ళు హత్య రాజకీయాలు చేయటం లేదు అని ఎలా అనుకోవాలి ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి కోసం మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు ఇదే జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకిస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ ఎందుకంటే సొంత చిన్నానని హత్య చేసింది వీళ్ళు అని తెలిసి కూడా హత్య చేసిన వాళ్ళను కాపాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి అన్నా అవినాష్ రెడ్డి గారు మీరు ఓట్లేస్తే గెలిచి ఎంపీ అయ్యాడు ఈ రోజు ఆ అధికారాన్ని దేనికి వాడుకుంటున్నారో ఒకసారి ఆలోచన చేయండి మీరు అధికారం ఇస్తే అధికారాన్ని వాళ్ళను వాళ్ళు కాపాడుకోవడం కోసం తప్పించుకొని తిరగడం కోసం వాడుకుంటున్నారు సాక్ష్యాలు ఆధారాలు అన్ని ఉన్నాయి వివేకానంద రెడ్డి గారు చనిపోయి ఐదు సంవత్సరాలు అయింది వివేకానంద రెడ్డి గారు చనిపోలేదన్నా చంపేశారు చంపేశారు గొడ్డలితో గొడ్డలితో ఏడు సార్లు క్రూరంగా ఘోరంగా నరికి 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 ఏడు సార్లు నరికి చంపేశారు వివేకానంద రెడ్డి గారు ఈ రోజు వరకు వివేకానంద రెడ్డి గారికి న్యాయం జరగలేదు ఈ రోజు వరకు కూడా చంపిన వాళ్ళు చంపి చంపించిన వాళ్ళు యథేచ్ఛగా తిరుగుతున్నారు మరి మీరు చెప్పండి న్యాయం జరిగినట్ట అసలు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రెండు సార్లు గెలిచిన రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు విషయంలోనే న్యాయం జరగలేదు అంటే దానికి కారణం ఎవరు స్వయంగా ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారాన్ని అడ్డు వేసి అవినాష్ రెడ్డి గారిని ఐదు సంవత్సరాలు కాపాడారు ఎందుకు కాపాడారు అని అడుగుతున్నాం ఆధారాలు సాక్ష్యాలు అన్నీ ఉన్నాయి కదా సిబిఐ చెప్తూనే ఉంది అవినాష్ రెడ్డి చంపించిన వాళ్ళు చంపిన వాళ్ళు గూగుల్ టేక్అవుట్ మ్యాప్స్ లో అంతకు ముందు రోజు కలుసుకున్నారు ఆ రోజు కలుసుకున్నారు వాళ్ళ లొకేషన్లు మ్యాచ్ అవుతున్నాయి అని గూగుల్ మ్యాప్స్ చూపించి మరి సిబిఐ ఆధారాలు చెప్తుంది అన్నా హత్య జరిగిన రోజు ఫలానా వాళ్ళు చంపారు అని మాకు తెలియదు కానీ ఈ రోజు సిబిఐ ఇన్ని ఆధారాలు చూపుతున్నా కూడా వాళ్ళకి ఏ శిక్ష పడకపోతే మరి గుండె మండదా అన్యాయం జరగకపోతే గుండె మండదా ఈ రోజు వరకు కూడా వివేకానంద రెడ్డి గారి ఆత్మ వివేకానంద రెడ్డి గారి రక్తం న్యాయం కోసం ఘోషిస్తూనే ఉంది ఎవరు పట్టించుకుంటున్నారన్నా అధికారంలో ఉన్న వాళ్ళు పట్టించుకుంటున్నారా సిబిఐ చెప్తూనే ఉంది కాల్ రికార్డ్స్ ఉన్నాయి హత్య చేసిన వాళ్ళు హత్య చేయించిన వాళ్ళు మాట్లాడుకున్నారు అంతకు ముందు రోజు మాట్లాడుకున్నారు ఆ రోజు మాట్లాడుకున్నారు అని చెప్తుంది అయినా కూడా ఏ శిక్ష పడలేదు నలభై కోట్లకి నలభై కోట్లకి వివేకానంద రెడ్డి గారిని హత్య చేయాలనుకున్నారు అందులో ఐదు కోట్లు అడ్వాన్స్ కూడా ముట్టింది అని సాక్ష్యాలు ఆధారాలు అన్ని ఉండి కూడా ఈ రోజు వరకు కూడా ఆఖరికి కర్నూల్లో సిబిఐ అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి పోతే కంచె వేసి జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులను పెట్టి మూకలను పెట్టి కర్ఫ్యూ వాతావరణం సృష్టించి భయబాంతులకు గురి చేసి అవినాష్ను కాపాడడం జరిగింది ఇందుకేనా అధికారం ఇచ్చింది ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికార దుర్వినియోగం చేసి మరీ అవినాష్ రెడ్డి గారిని కాపాడుతున్నారు ఇది సరిపోలేదు అన్నట్టు ఈరోజు మళ్ళీ అవినాష్ రెడ్డి గారికి ఇచ్చారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం తెప్పదలుచుకున్నారు అంటే హత్య చేయించిన వాళ్ళే మళ్ళీ ఎన్నిక కావాలి అధికారంతో మళ్ళీ తప్పించుకోవాలి హత్య చేయించిన వాళ్ళే మళ్ళీ చట్టసభలకు వెళ్ళాలి అని చెబుతున్నారు మరిది అన్యాయం కాదా అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ అన్యాయాన్ని వ్యతిరేకిస్తుంది నేను రాజశేఖర రెడ్డి బిడ్డను పులి కడుపున పులే పుడుతుంది ఎవరికి భయపడేది కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ అలాగని అన్యాయం జరుగుతుంటే సహిస్తూ నించొని చూసేది కూడా కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు అన్యాయం జరుగుతుంది కాబట్టి ధైర్యంగా నిలబడి ఎదిరిస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ మీరు ఏ పక్షాన ఉన్నారో నేరం పక్షాన ఉన్నారో న్యాయపక్షాన ఉన్నారో ప్రజలందరూ నిర్ణయించుకోవాల్సిన సమయం వచ్చింది ఒక పక్క నేను నిలబడ్డాను రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది ఇంకో పక్క రాజశేఖర్ రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారిని హత్య జయించిన అవినాష్ రెడ్డి గారు ఇంకోవైపు నిలబడ్డారు మీకు ఎంపీగా రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో లేకపోతే రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించారు అని సిబిఐ షీట్ లో అక్యూస్డ్ గా చేర్చిన అవినాష్ రెడ్డి కావాలో మీరు నిర్ణయించుకోవాల్సిన సమయం ఉంది